పెద్ద చైన్ స్నాచింగ్ ముఠాన్ని పట్టుకోవడం జరిగింది. రకరకాల ప్రాంతాల్లో ఈ మోటార్ సైకిల్ దొంగతనం చేసి, ఆ దొంగతనం చేసిన మోటార్ సైకిల్ అమ్ముకోవడము, దొంగతనం చేసిన మోటార్ సైకిల్ వాడుకొని ఖాళీగా కనపడిన, ఒంటరిగా కనపడిన మహిళల మెడల్లో ఉన్న పుస్తెల తాడులు తెంపుకోవడము, తాలిబొట్లు తెంపుకోవడం లాంటి పనులు చేస్తున్నారు. 65 గ్రాముల బంగారపు వస్తువులు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా నాలుగు దొంగలించిన మోటార్ సైకిల్ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు పారిపోతుంటే వీళ్ళని సాహసోపేతంగా చెరువుల్లో పడి పారిపోయిన తర్వాత పరిగెత్తిన చాలా దూరం చేస్ చేసుకుని మరి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వెంటనే రియాక్ట్ అవ్వడము, వీళ్ళు వెహికల్ తోటి గుద్దడానికి ప్రయత్నించినట్టు చేసినప్పుడు కూడా వెనకాడకుండా మన పోలీస్ టీమ్ చాలా సాహసంగా పట్టుకున్నారు. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఎస్ఎన్వివి రమేష్ నిడమర్రు ఎస్ఐ బాగా హెవీగా స్టౌట్గా ఉన్నా కూడా బాగా గట్టిగా పట్టుకున్నారు. ఇలాంటి వాళ్ళు వాళ్ళ మీద చట్టం పరంగా కూడా కఠినమైన చర్యలు తీసుకుంటారు.